శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత ఆస్ట్రాలజీకి స్వాగతం. ఈరోజు భారతదేశం, భారత క్రికెట్లో ప్రముఖ వ్యక్తి శ్రీ విరాట్ కోహ్లీ యొక్క జన్మ జాతకాన్ని మనం వివరించబోతున్నాం. వారు చిన్ననాటితనంలోనే క్రికెట్పై వీరికి ఉన్న మక్కువ, అభిమానం, నైపుణ్యాన్ని వారి తండ్రి గారు గ్రహించి క్రికెట్ క్లబ్లో జాయిన్ చేశారు. వారు మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చి తండ్రి గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో వారు క్రీడా జీవితాన్ని కొనసాగిస్తూ ప్రారంభించి ఒక్కొక్క మెట్టును ఎక్కుకుంటూ కష్ట నష్టాలను ఓర్చుకుంటూ ఇండియా క్రికెట్ టీంలో వారి యొక్క ప్రస్తావన మొదలైనది. ఎన్నో విజయాలను అందించిన వ్యక్తి, అశేషమైన అభిమాన సంపత్తిని గెలుచుకున్న వ్యక్తి, ప్రపంచ స్థాయి ఆటగాళ్ళలో వీరు అగ్రగణ్యుల స్థాయికి చేరుకున్న వ్యక్తి. వీరు క్రికెట్లో ఎన్నో విజయాలను, సెంచరీలు, హాఫ్ సెంచరీలు, ఎన్నో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్లు గెలుచుకొని విజయానికి భారతదేశ క్రికెట్కు ఎన్నో మ్యాచ్లు వారు విజయాన్ని అందించిన వ్యక్తి. అర్జున అవార్డు, భారతదేశ ప్రభుత్వం శ్రీ పద్మశ్రీ అవార్డును ఇచ్చి కూడా వారికి సత్కరించింది. మనం చూసినట్లయితే వీరు ఎన్నో క్రికెట్లో ఎన్నో హాఫ్ సెంచరీస్లు, సెంచరీస్ చేసినటువంటి వ్యక్తి. మరి వారి యొక్క జన్మజాతకాన్ని మనం పరిశీలించినట్లయితే వారి యొక్క తేదీ 5/11/1988, 10:28 AM ఢిల్లీలో వారు జన్మించారు. ఇది నేను ఇంటర్నెట్లో చూసిన సమాచారాన్ని మీ ముందు నమోదు చేసినాను. మనం ముఖ్యంగా వారి జన్మజాతకాన్ని చూసినట్లయితే శని ధనుసులో ఉన్నాడు, రాహు కుంభంలో ఉన్నాడు, కుజుడు మీనంలో ఉన్నాడు, గురువు వృషభంలో ఉన్నాడు, కేతు సింహంలో ఉన్నాడు, శుక్రుడు, చంద్రుడు రవి బుధులు. మనం వీరి యొక్క జన్మజాతకానికి మనం తీసుకున్న విషయాన్ని చూసినట్లయితే లగ్నం ధనుర్లగ్నం. ముఖ్యంగా మనం క్రీడా వ్యవస్థను మనం క్రికెట్ని మనం చూసినప్పుడు ముఖ్యంగా ఆటకు ముఖ్యమైన పాత్రలు అంటే ముఖ్య కారకులు శని, చంద్రుడు. ఈ రెండు గ్రహాలు వీరి యొక్క క్రికెట్కు సంబంధించిన ఆట ఈ శని, చంద్రుడు ఈ రెండు గ్రహాలు క్రికెట్ యొక్క వ్యవస్థలో ఆటకు ముఖ్యమైన కారణభూతులు అవుతున్నాయి ఈ రెండు గ్రహాలు. మనం వీరి జన్మజాతకం చూసుకున్నట్లయితే వీరు 2003లో కుజమహర్దశలో 2003 నుంచి 2010 వరకు కుజమహర్దశలో వీరు రంజీలో ఆడి 2008లోకి వీరు ఇండియా క్రికెట్ టీంలోకి ఆరంగేట్రం చేసిన వ్యక్తి. ముఖ్యంగా ప్రస్తుతానికి రాహు మహర్దశ. 2010 నుండి 2025 వరకు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే వీరి జాతకం చూసుకున్నట్లయితే వారు 2008లో భారతదేశ క్రికెట్లోకి వారు అరంగేట్రం చేశారు. వీరి చూసినట్టయితే జన్మజాతకం చూసుకున్నట్టే లగ్నం ధనుర్లగ్నం, లగ్నాధిపతి గురు షష్ఠ స్థితి, 1 చతుర్థాధిపతి షష్టంలో ఉన్నారు, రాహు మూడో స్థానంలో ఉన్నాడు, కుజుడు కోణాధిపతి వ్యయాధిపతి అయిన రెండు భావాధిపతులైన కుజుడు చతుర్థంలో నాలుగో స్థానంలో ఉన్నారు, రవి తొమ్మిదవ అధిపతి రవి లాభస్థానంలో ఉన్నారు, శుక్రచంద్రులు దశమంలో ఉన్నారు. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరు రాహు మహర్దశలో వచ్చినటువంటి అవకాశాలను మరియు వారు గెలుచుకున్న మ్యాన్ ఆఫ్ the మ్యాచ్లు కానీ, వారు గెలుచుకున్నటువంటి అభిమానం కానీ, సంపత్తి కానీ క్రికెట్ క్రీడారంగంలో వారికి వారి యొక్క గొప్ప ఆటకు మరియు గొప్ప స్థాయిని, ఇమేజ్ని వారు ఎంతో ఫ్యాన్ ఫాలోయింగ్ ప్రపంచ వ్యక్తులలో వారు అగ్రగణ్యులుగా స్థాయికి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆ తొందరగా మనం వచ్చిందంటే మనం ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే రాహు దశలోనే వీరికి మంచి యోగం పట్టిందని మనం చెప్పవచ్చును. ధనుర్లగ్నానికి రాహు మూడో ఇంట్లో ఉంటాడు. 3, 6, 11 స్థానంలో రాహు ఉన్నట్టయితే పరిపూర్ణమైన శుభత్వాన్ని వారి ఇచ్చారని మనం చెప్పవచ్చును. ద్వితీయాధిపతి లగ్నంలో ఉన్నారు అంటే ధనానికి కూడా ఈ లగ్నం ఏం చెప్తుంది? లగ్నంలో ఎప్పుడైతే శని ఉన్నాడో వారు ఎప్పుడైతే లగ్నంలో ఆజ్యం పోసిందే శని అని మనం కనబడుతుంది. శని ఎప్పుడైతే లగ్నంలో ఉంటాడో వారు స్వయంగా స్వయం కృషితోటి అంచెలంచెలుగా ఎదిగి తద్వారా పేరు, సంపద, కీర్తిని ఇవ్వాలన్న ఒక గ్రహం ఉండాలి. అదే శని. శని మహానుభావుడే. ఎవరి జాతకంలోనైనా అత్యంత బలంగా ఉండాల్సింది శని, రాహు, కేతువులు. ఇవి ఉంటే దాదాపు వారి జీవితం అనేది కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఒక్కొక్క మెట్టును ఎక్కుకుంటూ వెళ్ళే జాతకాలుగా మనం చూడవచ్చును. వీరి యొక్క జాతకం చిన్నప్పటి నుండి ఎంతో క్రైసిస్ని ఎదుర్కొని వారు పైకొచ్చారు అంటే మనం ఈ లగ్నంలో ఉండే శని ద్వారా మనకు తెలియజేస్తుంది. ముఖ్యంగా ఈ చంద్రుడు కూడా సంపూర్ణమైన శుభస్థానంలో ఉన్నారు. శుక్రుడు, బుధుడు కూడా పరివర్తనలో ఉన్నారు. చంద్రుని పైన అంగారక దృష్టి విశేషమైన దృష్టితోటి సప్తమ దృష్టితోటి చూస్తున్నాడు. పంచమ దృష్టితోటి గురువు చూస్తున్నాడు. ఇక్కడ ఉండే చంద్రుడు అత్యంత బలంగా ఉన్నాడు. తన ఆరాట, తన క్రికెట్లో ఉండే పోరాట పటిమ అది తారాస్థాయిలో ఉందని మనం ఈ చంద్రుని యొక్క బలంతో మానసిక బలం చాలా ఉత్తేజంగా ఉందని, చాలా చురుకుగా ఉన్నదని, ఎంతో మందిని ఆకర్షింపజేస్తుంది అని చంద్రునికి ఈ రాహు, 12ంట కేతువు ఇవి మనం చూడవచ్చును. ముఖ్యంగా మనం ఈ రాహు కూడా నవాంశలో కూడా చానకు అతనికి రాహు కూడా నవాంశలో కూడా చంద్రునికి మూడో స్థాయిలో ఉన్నారని మనకు తెలుస్తుంది. నవాంశలో కూడా శుక్రుడు చాలా బలంగా ఉన్నాడు, శని బలంగా ఉన్నాడు. గ్రహాలు మనం నవాంశం ఎందుకు తీసుకుంటున్నాము అంటే అది ఈ బలం అంటే శని బలం ఎంత ఉంది అంటే ఇందులో ధనుస్సులో ఉన్నాడు, అందులో వృషభంలో ఉన్నాడు. అంటే చాలా బలంగా ఉంది శని, చాలా బలవంతుడని మనకు అర్థమవుతున్నది. ముఖ్యంగా కోణాధిపతి లాభంలో ఉండడం వల్ల వీరికి ధనార్జన అనేది కూడా బాగా వీరి జాతకంలో కనబడుతుంది. ముఖ్యంగా మన గ్రహాలన్నీ చూసుకున్నట్లయితే అవకాశాలను ఇచ్చిన వ్యక్తి అంటే రాహు ఇచ్చాడు. కుజుడు క్రీడారంగానికి స్వాగతం ఇస్తే రాహు వారికి అఖండమైన కీర్తి ప్రతిష్టలను ఈ రాహు మహర్దశలో ఇచ్చారు. మరి ఆ అఖండ కీర్తి ప్రతిష్టలు అంటే ఎవరైనా ఆటగాళ్ళు ఆడుతుంటారు, సెంచరీలు చేస్తుంటారు, డబుల్ సెంచరీలు చేస్తుంటారు. అంటే వీరి నిలకడ ఆట తీరు అనేది వారు ఎంత ఆటగారైనా ప్రజల్లోకి వెళ్ళి మంచి అభిమానాన్ని, మంచి ఉన్నతమైన స్థిరమైన ఆటను ఆడి మనకు ఒకటి సొసైటీకి ఇవ్వాలంటే దానికి శని అత్యంత బలంగా లగ్నంలో కనబడుతున్నాడు. ఇక్కడ లగ్నాధిపతి 6లో ఉన్న ఇక్కడ 6కి 8వ స్థానంలో శని అత్యంత బలంగా మనకు కనబడుతున్నాడు. అనే కష్టం వల్ల ఒక్కొక్క మెట్టును ఎక్కుకుంటూ వచ్చాడని మనం గ్రహించవచ్చును. శని లగ్నంలో శని ఇచ్చినటువంటి గొప్ప పేరు, కీర్తి, ఫ్యాన్ ఫాలోయింగ్ ఇక్కడ ఉన్నటువంటి ఏ గ్రహాలు అవి స్వీకరించలేదు. ఒక శని గ్రహమే దీనికి ఆజ్యం పోసి వీరి యొక్క జాతకాన్ని తనను ఒక శిలగా మార్చి ఒక అద్భుతాన్ని చేసి అనే ఒక ఆట తీరు నైపుణ్యాన్ని ప్రగాఢంగా వెలుగులోకి తీసుకొచ్చి చిన్న స్థాయి నుంచి పై స్థాయి వరకు నిలబెట్టింది గ్రహము మనం చూసినట్లయితే శని. శని ఇచ్చేంత బలము కానీ శని ఒక్కసారి వారి జాతకంలో ఈ రాహు దశలో శని ఇచ్చిన ఫలితాలు అత్యంత బ్రహ్మాండంగా ఆయన ఒకవేళ స్టార్ట్ చేస్తే ఇక శని ఇచ్చాడంటే ఇక ఎవరు ఇయ్యలేరు అన్నట్టే మన అర్థంగా మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి శ్రీ విరాట్ కోహ్లీ గారి జాతకం ఇప్పటికీ రాహు గ్రహ పరిస్థితుల్లోనే ఉంది. శని బాగానే ఉన్నాడు, రవి బాగానే ఉన్నాడు, శుక్రచంద్రులు బాగానే ఉన్నారు, గురువు కూడా బాగున్నారు, కుజుడు బాగున్నారు. వీరి జాతకము మంచి యోగవంతమైన జాతకమని రానున్న కాలంలో కూడా వీరి యొక్క ఆట అనేది మన భారతదేశ ప్రజలు, క్రికెట్ అభిమానులు గుర్తిస్తారు. వీరు ఐపీఎల్ క్రికెట్లో కూడా మంచి నైపుణ్యత, మన భారతదేశంలో ప్రపంచ ఆటగాళ్ళ స్థాయికి మన సచిన్ టెండూల్కర్ గారి స్థాయిని, మళ్ళీ ఆ తర్వాత ఈ విరాట్ కోహ్లీ గారి యొక్క స్థాయిని మనం ఈ తరానికి మనం చూడబోతున్నాం. ఈ తరంలో వీరు ఉన్నారు. కాబట్టి వీరి యొక్క జాతక విశ్లేషణ మనం పూర్తిగా చూసినట్లయితే చాలా యోగవంతంగా ఉంది. శని చాలా బలప్రదుడని మనము ఈ జాతకం ద్వారా తెలియపరుస్తున్నాను. స్వస్తి.